మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.
ఆంధ్రప్రదేశ్లో 2029 నాటికి ప్రపంచ స్థాయి విద్యా వ్యవస్థను నెలకొల్పడమే తమ లక్ష్యమని రాష్ట్ర విద్య, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. Australia Trade and Investment Commission ఆధ్వర్యంలో మెల్బోర్న్లో జరిగిన ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ రౌండ్ టేబుల్ సమావేశంలో లోకేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విద్యార్థుల్లో అభ్యసన ఫలితాలను మెరుగుపరచడమే లక్ష్యంగా లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని ప్రారంభించామని చెప్పారు. ఈ కార్యక్రమంలో Study Melbourne Victorian Education and Skill Institution, Melbourne University, Monash University, Swinburne University of Technology, RMIT University ప్రతినిధులు పాల్గొన్నారు.
మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.